హలో మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya sisters. నేను మీ కవితారాం. జనరల్గా బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ తప్పనిసరిగా ఉంటుంది. ఇడ్లీ లవర్స్కి అయితే ఓకే, ఇడ్లీ ఇష్టపడని వాళ్ళ సంగతి ఏంటి? వారి కోసమే ఇలా స్పెషల్గా సమోసా ఇడ్లీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అంతేకాదండోయ్, మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని కూడా అడుగుతారు. దానికోసం మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చక్కని ఇడ్లీ చేస్తానని చెప్పి ఏంటి పెరట్లోకి తీసుకెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, తొందరపడకండే. ఇది జాక్ ఫ్రూట్ చెట్టు అండి. అదేనండి పనస చెట్టు. పనస చెట్టుకున్న ఆకులతోటేనండి మనం ఇప్పుడు ఇడ్లీ తయారు చేయబోయేది. పనస చెట్టు ఆకుల్లో ఉండే పోషకాలు అన్నీ ఇన్ని కావండోయ్, అవి తెలిస్తే మీరు అస్సలు వదిలిపెట్టరు మరి. ఇలా జాక్ ఫ్రూట్ ఆకులను తీసుకుని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వీటిని కోన్ షేప్లో తయారు చేసుకోవాలి. ఆకును వీడియోలో చూపిస్తున్నట్లుగా కోన్ షేప్లో తయారు చేసుకున్న తర్వాత కింద హోల్ లేకుండా చూసుకుంటే సరిపోతుంది. వీటిని స్టిక్ చేయడం కోసం కొబ్బరి చీపురు యూస్ చేయండి ఉంటుంది చూడండి, కొత్తది. దాన్ని పుల్లలుంటాయి కదా, వాటితో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. లేదంటే టూత్ పిక్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి చీపురుని యూస్ చేశాను, వాడనిది అనమాట. మా ఇంట్లోనే చెట్టు ఉంది కదా, నేను తయారు చేశాను కదా ఆ వీడియోని. మీకు నచ్చితే ఆ వీడియోని చూసేయండి, కొబ్బరి చీపురు ఎలా తయారు చేశానో. ఇంకా ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో లోపల మనం ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, మనకు బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ని తయారు చేసుకున్న దాన్ని దాంట్లో పోయడమే అనమాట. ఇది పోసేటప్పుడు జాగ్రత్తగా పోసుకోండి, ఎంత పడుతుందో చూసుకొని సెట్ చేసుకోండి. తర్వాత పైన మనము క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసిన తర్వాత సైడ్కి స్టిక్ చేసాం కదండి, తర్వాత పైన ఒకసారి స్టిక్ చేసినామంటే సరిపోతుంది. మనకి సమోసా షేప్లో అయితే రెడీ అయిపోతుంది. ఇలా మనకి కావాల్సినన్ని రెడీ చేసుకోవాలి. ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా తయారు చేసుకున్న సమోసాలన్నిటినీ వాటిలో ఫిల్ చేసుకోవాలి. మనం ఇడ్లీ ఏ విధంగా అయితే పెడతామో ఆయిల్ వేసి, అలాగే కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. వీటన్నిటిని ఫిల్ చేసుకోవాలి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ ఆకులతో ఇడ్లీలు పోషకాలమయం మరి. ఇవి ఒకసారి తింటే మనకి పోషకాలన్నీ అందినట్లే కదండి. జాక్ ఫ్రూట్ ఆకులకు అద్భుతమైన రుచి ఉంటుంది. ఆ రుచి అంతా మన ఇడ్లీలకైతే ఇస్తుంది ఇలా తయారు చేసి తినడం వల్ల. ఆహార నిపుణుల అభిప్రాయం ప్రకారం జాక్ ఫ్రూట్ ఆకులను సాధారణ డిష్గా వండుకోవచ్చని చెబుతూ ఉంటారు. కొన్ని ప్రదేశాల్లో ఈ ఆకులను పప్పుతో ఉడికించి తీసుకుంటారు. కన్నూర్ ప్రదేశంలో జాక్ ఫ్రూట్ ఆకులను పప్పులో ఉడికించుకొని తీసుకుని వాళ్ళ ఆహారంలో భాగంగా చేర్చుకోవడం జరుగుతుందట.
ఇడ్లీ కుక్కర్లో పెట్టి వీటిని ఉడికించుకోవాలి, అంతే. పనసతో భరోసా అంటారు. వీటిలో vitamin A, vitamin C, B6 మాత్రమే కాకుండా కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ ఉన్నాయండి. వీటన్నిటిని సొంతం చేసుకోవాలంటే ఈ రూపంలో తీసుకొని తింటే అవన్నీ మన సొంతం అయిపోయినట్టే కదండి. ఉడికించుకున్నాం కదా వాటిని, కొద్దిసేపటి తర్వాత ఇలా మనం స్టిక్ చేసుకున్న వాటిని తీసేస్తే పుల్లల్ని ఇలా వచ్చేస్తూ ఉంది. చూడండి, చాలా నీట్గా సమోసా షేప్లో అయితే వచ్చేసింది. ఇలా చేసి పెట్టండి, పిల్లలకి చాలా నచ్చుతుంది. పిల్లలకే కాదండో, ఈ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. మరి చూస్తున్నారు కదా, చక్కగా మనకైతే సమోసా షేప్లో అయితే వచ్చేస్తుంది. ఇలా వచ్చేయడం కోసం అన్నమాట మనం ఇలా తయారు చేసుకున్నాము. మీరు కూడా తయారు చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎన్నో పోషకాలతో కూడిన పనస ఆకు ఇడ్లీని ఇలా తయారు చేసేయండి. మరి ఇలా అయితే రుచికరమైన ఇడ్లీలు తయారు చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you, thank you for watching. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.